నమస్తే and welcome to Lahari's Classes. Welcome back to AP Koushalam Skill Test series. ఈ వీడియోలో మనము aptitude and reasoning most asked questions in AP Koushalam skill test, ఆ క్వశ్చన్స్ అన్నిటినీ కూడా మనం డిస్కస్ చేస్తాము. టాపిక్ వైజ్ నేను డిస్కస్ చేస్తాను. ఒకే వీడియోలో చేస్తే అది 1 hour 2 hour lecture అవుతుంది. సో నేను పార్ట్ వైజ్గా తీసుకొని వస్తున్నాను. ఈ లెక్చర్ వీడియోలో మోస్ట్ ఆస్క్డ్ టాపిక్స్ పైన నేను ఈ క్వశ్చన్స్ ఇచ్చాను. ఇలాంటి మోడల్ క్వశ్చన్సే చాలామందిని అడిగారు. సో అదే బేస్ చేసుకొని ఇక్కడైతే క్వశ్చన్ అండ్ మీకు సొల్యూషన్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's begin. First question చూడండి, train problem. A train 180 meter long is running at speed of 54 kmph. ఒక ట్రైన్ దాని లెంత్ వచ్చి 180 మీటర్స్ అంట. It is running at a speed of 54 kmph. How much time will it take to pass a platform 270 meters long? ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. ఈ ప్లాట్ఫామ్ లెంత్ ఎంత? 270 అని ఇచ్చారు. ట్రైన్ లెంత్ ఎంత అంటే 180 మీటర్స్ అని ఇచ్చారు. సో ట్రైన్ ఈ ప్లాట్ఫామ్ మొత్తంని పాస్ చేసుకొని వెళ్ళాలి కదా. వెళ్ళాలి అంటే టోటల్ డిస్టెన్స్ ఏమవుతుంది? 180 ప్లస్ 270 అవుతుంది. 180 ప్లస్ 270 అంటే ఎంత? 450 మీటర్స్. సో మనకి టైం కావాలంటే time is equal to distance by speed కదా. ఇప్పుడు డిస్టెన్స్ ఎంత వచ్చింది మనకు? 450 మీటర్స్ వచ్చింది. స్పీడ్ ఎంత? 54 kmph ఇచ్చేసారు. కానీ ఆప్షన్స్లో చూడండి అన్ని సెకండ్స్లో ఉన్నాయి కదా. సో 54 కిలోమీటర్ పర్ అవర్ని మీటర్స్ పర్ సెకండ్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. ఎలా కన్వర్ట్ చేస్తాము? 54 ఇంటూ కిలోమీటర్ పర్ అవర్ని మీటర్ పర్ సెకండ్లో కన్వర్ట్ చేయాలంటే 5/18తో మల్టిప్లై చేయాలి. సో 18 3s are 54, 3 5s are 15. డినామినేటర్లో ఏముంటుంది ఇప్పుడు? T is equal to 450 by 15 ఉంటుంది. సో 15 3s are 45, 0 ఉంటుంది. So 30 seconds is the right answer. అంతే. సో అర్థమైంది కదా. అదే ఇక్కడ చూడండి, నేను మీకు ఒక హోంవర్క్ క్వశ్చన్ ఇస్తాను, మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి. ట్రైన్ లెంత్ ఇదే అండ్ స్పీడ్ కూడా ఇదే. కాకపోతే మీరు ఏం కనుక్కోవాలంటే how much time will it take to pass a pole. ఒక పోల్ అనమాట, ఒక పొడవుగా ఉండే పోల్ పాస్ చేయడానికి ఎంత టైం తీసుకుంటుంది అనేది మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పాలి. చాలా సింపుల్, చాలా అంటే చాలా సింపుల్, డైరెక్ట్గా చేసేయచ్చు ఆన్సర్. సో నెక్స్ట్ వన్, ఎందుకు నేను మిమ్మల్ని చేయమంటున్నాను అంటే మ్యాథ్స్ రీజనింగ్ ఎప్పుడు కానీ పెన్ పేపర్ పెట్టి మనం అటెంప్ట్ చేస్తేనే, ప్రాక్టీస్ చేస్తేనే మనము బాగా చేయగలుగుతాం. ఇప్పుడు నేను చెప్పేంతవరకు మీకు అర్థమయ్యేంతవరకు బాగుంటుంది, అర్థమయ్యేంత వరకు మనకు వచ్చులే అనుకుంటాం. కానీ వన్స్ పెన్ అండ్ పేపర్ని తీసుకొని మనమై ఇంకా మన మనం రాస్తూ పోతేనే మనకి ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత సాల్వ్ చేయగలుగుతున్నామో తెలుస్తుంది. సో ఎప్పుడు కానీ అప్టిట్యూడ్ & రీజనింగ్ మీరు సాల్వ్ చేయండి పెన్ పేపర్తో, అదొక చిన్న suggestion. So next men and work days. So ఏమిచ్చారు? 12 men can complete a work in 15 days. So men ఎంతమంది అంటే 12, డేస్ ఎంత? 15 days. So how many men are required to complete the same work in 9 days? Same work 9 డేస్లో కంప్లీట్ చేయడానికి ఎంతమంది అవుతారు? 15 డేస్ అయితే 12 అంట, 9 డేస్ అయితే ఎంత? చాలా సింపుల్, ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి. వర్క్ ఆర్ ఎఫిషియన్సీ, ఎఫిషియన్సీ అని అన్న వర్క్ అన్న ఒకటే, is equal to men into days. Men అంటే ఇక్కడ మెన్, ఉమెన్, చిల్డ్రన్ ఎవరైనా వర్క్ చేసేవాళ్ళు into number of days. So ఇక్కడ నుంచి చూసుకుంటే W total work is equal to M into D కదా, ఎం ఇంటూ డి. సో మనకి ఏమి ఇచ్చారు ఇక్కడ? మనకి సేమ్ వర్క్ సేమ్గా ఉంది. సో ఇది కాన్స్టెంట్ అయినప్పుడు M is inversely proportional to D అవుతుంది కదా. అంటే సింపుల్గా ఈ డీని ఇక్కడికి పంపించేస్తున్నాం. డబ్ల్యూ అయితే same, so first work second work same, so cancel అయిపోతుంది. డి పక్కకి వెళ్తే ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అవుతుంది. So men is inversely proportional to days. So అప్పుడు ఏమవుతుంది? M1 by M2 is equal to D2 by D1. ఎందుకంటే ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ కదా. అదే డైరెక్ట్లీ ప్రపోర్షనల్ అయితే D1 by D2 అవుతుంది, కానీ ఇక్కడ ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ కాబట్టి D2 by D1. So M1 మనకేంటి? ఫస్ట్ మెన్ ఎవరు? 12 మెన్ డివైడెడ్ బై M2 మనం కనుక్కోవాలి. How many men కదా, M2నే మనం కనుక్కోవాల్సింది. Is equal to D2 by D1. D2 ఏమవుతుంది? 9 వర్కింగ్ డేస్ అవుతుంది. D1 number of days ఈ 12 మెన్కి D1 అనుకున్నాం కదా, సో అది 15 అవుతుంది. ఏమో ఇప్పుడు 3 3s are 3 5s are 15, ఈ 3 4s are 12. So number of men ఏమవుతారు? M2 is equal to చూడండి 4 by M2 is equal to 1 by 5 ఉంటుంది. సో M2 ఏమవుతుంది? సింపుల్గా 4 into 5, 4 into 5 అంటే ఎంత? 20. 20 మెన్ 9 డేస్లోనే ఫినిష్ చేసేస్తారంట, దాని మీనింగ్ ఈ క్వశ్చన్కి. Okay, so 20 is the solution. Next sets and unions పైన ఇలాంటివి చాలా రకాలుగా అడిగారు. ఈ ఫార్ములా ఉంది కదా, n of A union B is equal to n of A plus n of B minus n of A intersection B. ఈ ఫార్ములా పైన చాలా సెషన్స్లో అంటే I mean the skill టెస్ట్లో షిఫ్ట్స్లో అడిగారనమాట. సో ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి. సెట్స్ అండ్ యూనియన్స్ మనం స్కూల్లో చదువుకున్నది ఇది.
సో క్వశ్చన్లో చూడండి, నా క్లాస్ ఆఫ్ 60 స్టూడెంట్స్, ఒక క్లాస్లో 60 స్టూడెంట్స్ ఉన్నారు. 35 like maths, 30 like science and 10 like both maths science. So how many students like neither mathematics nor science? అసలు మ్యాథ్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు, సైన్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు, రెండు ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది అంటున్నారు. సో ఇక్కడ చూడండి, ఎప్పుడు కానీ నెయిదర్ కనుక్కోమన్నారంటే డైరెక్ట్గా మనం ఆన్సర్ చేయలేము. ఫస్ట్ నెయిదర్ అంటే ఏంటి? ఏ సబ్జెక్టు ఇష్టం లేదు. సో మనం ఏం కనుక్కోవాలంటే ఫస్ట్ ఏదో ఒక సబ్జెక్ట్ ఇష్టంగా ఉండే వాళ్ళ సెట్ని కనుక్కోవాలి. మ్యాథ్స్ అయినా ఇష్టమై ఉండాలి, సైన్స్ అయినా ఇష్టమై ఉండాలి, అలాంటి వాళ్ళది కనుక్కోవాలన్నమాట. సో ఆ కనుక్కున్న రిజల్ట్లో నుంచి ఈ టోటల్ స్టూడెంట్స్లో నుంచి ఆ రిజల్ట్ని మైనస్ చేస్తేనే మనకి నెయిదర్ ఆన్సర్ వస్తుంది. సో ఎలా చేస్తాము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ గమనించండి జాగ్రత్తగా, మనము N of A union B కనుక్కోవాలి. అంటే రెండు ఇష్టం ఉన్నవాళ్ళు, సో రెండిట్లో ఏదో ఒకటి ఇష్టమైన వాళ్ళ సెట్ అనమాట. ఏదో ఒకటి ఖచ్చితంగా ఇష్టం ఉంటుంది, మ్యాథ్స్ ఆర్ సైన్స్ ఇష్టం ఉంటుంది. సో వాళ్ళది ఏంటి ఫార్ములా అంటే N of A union B. First ఇది కనుక్కోండి. N of A union B అంటే ఏమన్నాను? N of A plus N of B minus N of A intersection B. ఇక్కడ చూడండి నేను ఏం మార్క్ చేస్తున్నానో జాగ్రత్తగా గమనించండి. సో 35 + 30 - 10 ఆన్సర్ ఏమొస్తుంది? 35 + 30 65 - 10 అంటే 55 వస్తుంది. N of A union B is equal to 55. So ఇప్పుడు నెయిదర్ కనుక్కోవాలంటే నేనేమన్నాను? Total students minus N of A union B అన్నాను. సో టోటల్ స్టూడెంట్స్ ఎంత? 60 మైనస్ 55 ఏమవుతుంది? 15. 15 మందికి అసలు మ్యాథ్స్ అంటే ఇష్టం లేదు, సైన్స్ అంటే ఇష్టం లేదంట. So option C is the right answer. Next pure maths పైన కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఆల్జిబ్రా, స్లోప్స్ కనుక్కోవడం, ఇంటర్సెప్ట్స్ కనుక్కోవడము ఇలాంటివి ఉంటాయి కదా. కోఆర్డినేట్ జామెట్రీ మనం 8th, 7th, 8th క్లాస్లో నేర్చుకుని ఉంటాం. అలాంటివి సింపుల్గానే ఉంది, పెద్ద కష్టంగా ఏం లేవు. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ ఏమి ఇచ్చారు equation? 2x + 3 is equal to 15. So ఇక్కడ నుంచి 2x is equal to 15 - 3 12, x is equal to 6 అవుతుంది. x is equal to 6 అనే వాల్యూని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు find the value of 3x - 5. ఈ ఎక్స్ వాల్యూని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసి దీని మొత్తం వాల్యూ ఎంత అని చెప్తున్నారు. మీరు ఇది ఒక చిన్న హోంవర్క్, మీరు ఆన్సర్ చెప్తారా నాకు కమెంట్ సెక్షన్లో? ఎక్స్ వాల్యూ ఇచ్చేసాను నేను 6 అని. సో ఇక్కడ మీరు ఏం చేయాలా? 3 × 6 - 5. 3 × 6 అంటే ఎంత? 18 - 5. 18 - 5 అంటే ఏమొస్తుందో మీరు కమెంట్ సెక్షన్లో చెప్పాలి. 18 - 5.
ఇక్కడ ఆప్షన్స్లో తప్పు ఉంది, సో దీన్ని 13గా చేసుకోండి. సో ఆప్షన్ ఏ 13, 9, 10, 12. నాకు కరెక్ట్ ఆప్షన్ ఏంటో మీరు నాకు చెప్పాలి. సింపుల్ వన్, సబ్ట్రాక్షనే చేయమంటున్నా, ఇంకేదో పెద్ద క్యాలిక్యులేషన్ చేయమని చెప్పలేదు. సో ట్రై చేయండి. Which of the following numbers is divisible by 11? 11తో ఎలా డివిజిబుల్ అవుతుంది మనం కనుక్కోవాలంటే ఏంటి షార్ట్ అది డివిజిబిలిటీ రూల్ ఏంటి అంటే, ఇక్కడ ఆడ్ ప్లేసెస్ ఉంటుంది కదా, sum of odd places minus sum of even places should be 0 or multiples of 11. అంటే ఇక్కడ చూడండి జాగ్రత్తగా, దీని ఆన్సర్ వచ్చి ఆప్షన్ డి 12133 అవుతుంది. ఎలా చెప్తాను చూడండి, 12133. మీరు ఎలా చెక్ చేయాలి 11 డివిజిబిలిటీ అంటే, ఈవెన్ ప్లేసెస్ అంటే ఏంటి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, సారీ ఆడ్ ప్లేసెస్ అంటే ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యింది 1 3 5, ఈవెన్ ప్లేసెస్ అంటే 2 4. సో ఈ ఆడ్ ప్లేసెస్ అంతా సమ్ చేయండి, ఎంత వస్తుంది? 3 + 1 4, 4 + 1 5 మైనస్ ఈ odd place sorry even places. ఇప్పుడు ముందు మనం చేసింది ఆడ్ సమ్, ఇది ఈవెన్ ప్లేసెస్ ఇప్పుడు యాడ్ చేస్తే 2 + 3 5 అవుతుంది. So sum of odd minus sum of even places ఎంత వచ్చింది? 0 వచ్చింది. So this is multiple by 11. 0 కాకుండా ఇప్పుడు 121, ఓకే ఇది కూడా 0 వస్తుంది. ఈవెన్ మల్టిపుల్స్ ఆఫ్ 11 అని వచ్చినా కూడా అది డివిజిబుల్ బై 11. ఇప్పుడు సమ్ మనకి డిఫరెన్స్ 0 కాకుండా 11 అనో లేకపోతే 22 అనో ఇలా మల్టిపుల్స్ ఆఫ్ 33 అనో ఇలా మల్టిపుల్స్ ఆఫ్ 11 వచ్చినా కూడా it will be that number will be divisible by 11. So ఇది డివిజిబిలిటీ రూల్. నెక్స్ట్ ఇది 5 aptitude questions. Next reasoning questions ఒక 5 చూద్దాము. మోస్ట్ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఇవి. If clock is placed in front of a mirror, what will be the mirror image time of 3:40? 3:40 అని క్లాక్లో ఉందంట టైమ్. 3:40 అంటే ఎలా ఉంటుంది? 1 2 3, ఇక్కడ 3 ఉంటుంది, 4 5 6 7 8 అంటే ఇక్కడ మినిట్స్ సారీ అవర్స్ హ్యాండ్ ఉంటుంది, ఇక్కడ లాంగ్ హ్యాండ్ మినిట్స్ హ్యాండ్ ఉంటుంది. సో ఇలా ఉంది, టైం ఉంది కదా, దీన్ని మిర్రర్ ఇమేజ్ మీరు కనుక్కోవాలి అంటున్నారు. సో ఇక్కడ మిర్రర్ ఇమేజ్ ఏం పడుతుంది అని అంటున్నారనమాట. దీనికి చాలా సింపుల్ ఒక సింపుల్ ట్రిక్ ఉంది. అదేంటంటే ఇలా మిర్రర్ ఇమేజెస్ కనుక్కోమన్నప్పుడు మనం సింపుల్గా 1160లో నుంచి మనకిచ్చిన టైంని మైనస్ చేసేయాలి. 1160లో నుంచి, 1160 in the sense what, 12 o'clock కదా. సో ఇలా మిర్రర్ ఇమేజెస్కి సింపుల్ ట్రిక్ ఏంటంటే 1160లో నుంచి ఇది మైనస్ చేసేస్తే మనకు అదే ఆన్సర్ వస్తుంది. సో ఆన్సర్ ఏమవుతుంది? 11 - 3 8 అవుతుంది, 60 - 40 20 అవుతుంది. సో మిర్రర్ ఇమేజ్ ఏమవుతుంది? 820 అవుతుంది.
I hope ఇది ఇంకొకసారి చూడండి, మీకు ఈ ట్రిక్ అర్థమైపోతుంది, ఈజీగా మిర్రర్ ఇమేజ్ ఫైండ్ చేసేయచ్చు. Next, 5 friends PQRST are sitting in a row facing north. ఇలా నార్త్ కల్లా కూర్చోన్నారంటే, నార్త్ అంటే తెలుసు కదా, north, east, west, south. So north కల్లా కూర్చొని ఉన్నారు. ఎలా కూర్చున్నారంటే P is to the left of Q. Q ఇక్కడ ఉంటే లెఫ్ట్, నార్త్ అంటే ఇది. సో లెఫ్ట్ సైడ్ ఏమవుతుంది, మనకేది లెఫ్టో అదే లెఫ్ట్, మనకేది రైటో అదే right. So P is to the left of Q అంటే క్యూ లెఫ్ట్ సైడ్ పి ఉంది. నెక్స్ట్ హింట్ చూడండి, R is at the extreme right. ఇది రైట్ సైడ్ అన్నాను కదా. సో ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5, 5 ఫ్రెండ్స్ ఉన్నారు. 1 2 అయిపోయింది, 3 4 5. Right is R is at the right extreme. So ఇక్కడ ఎక్స్ట్రీమ్ రైట్ అంటే ఇదే లాస్ట్లో ఎండ్లో ఆర్ ఉందని అర్థం. ఎక్స్ట్రీమ్ అన్నారంటే అది ఎండ్ అనమాట. Next, S is between Q and R. క్యూకి ఆర్కి మధ్యలో ఎస్ ఉంది అంటున్నారు. S is between Q and R. Okay, S is between Q and R. So ఇక్కడ ఒక క్లూ ఉండాలి. T is to the left of, T is to the second right of Q అని పెట్టుకోండి. T is to the second right of Q. అప్పుడు సెకండ్ రైట్ ఆఫ్ క్యూ ఏమవుతుంది? క్యూకి సెకండ్ రైట్ 1 2, ఇక్కడ ఏముంటారు? టీ ఉంటుంది. T is to the second right of Q. So ఇప్పుడు who will be between, ఇక్కడ మనకి ఇచ్చింది S is between Q and R అన్నారు. సో టీ ఇక్కడ ప్లేస్ చేసేస్తే S is between Q and R అంటే మిగిలిపోయిన ప్లేస్ ఇది ఒక్కటే. సో ఎస్ మధ్యలో ఉంటుంది. So who is sitting in the middle అంటే S. So S is sitting in the middle. So ఇక్కడ ఒక హింట్ యాడ్ చేసుకోండి దీని ముందర ఈ ఆప్షన్కి తర్వాత T is to the second right of R, second right of R, sorry second right of Q, Q Q Q. అప్పుడు సొల్యూషన్ వస్తుంది. సో మనకు ఆన్సర్ ఏంటి? ఎస్. నెక్స్ట్ చూడండి, missing number sequence, number sequence పైన 2 6 12 20 question mark and 42. ఎలా ఉంది జాగ్రత్తగా చూస్తే, అబ్జర్వ్ చేస్తే ఎలా ఉంది? 1 into 2, 2 into 3, 3 into 4, 4 into 5 అంటే 1 2 are 2 అయిపోయింది, 2 3 are 6 అయిపోయింది, 3 4 are 12 అయిపోయింది, 4 5 are 20 అయిపోయింది. సో నెక్స్ట్ ఏముంటుంది? 20 తర్వాత 5 into 6, 5 into 6 ఉంటుందా? 5 into 6 అంటే 30. 30 is the right answer. So దీని తర్వాత మనం చెక్ చేసుకుంటే 6 into 7 ఉండాలి, ఉందా? 6 7 are 42. So ఉంది. So 5 into 6 is the right answer, 30 is the right answer.
అలాగా ట్రయల్ అండ్ రన్ లాగా లాజిక్ మీరు ట్రై చేసి అది సూట్ అయింది అంటే ఇంకా అదే ఆన్సర్ వస్తుంది. Next, Ravi walks 10 meters north. ఇక్కడ నుంచి ఒక పాయింట్ నుంచి స్టార్ట్ అయ్యి 10 మీటర్స్ నార్త్ కల్లా వెళ్తారంట. Then turns right and walks 5 meters. ఇక్కడ నుంచి ఇక్కడ ఉంటారు, 10 మీటర్స్ అంటే ఇక్కడ ఉంటారు. సో ఇక్కడ నుంచి turns right and walks 5 meters. Right side అంటే ఇది అవుతుంది కదా, నార్త్కి నార్త్ పక్క తిరుక్కొని ఉన్నామంటే మనకి ఏ రైట్ అదే రైట్, మనకి ఏ లెఫ్ట్ అదే లెఫ్ట్, ఇంతకుముందు క్వశ్చన్లో చెప్పినట్లు. So he walks 5 meters. So ఇక్కడ 5 మీటర్స్ వెళ్తారు. Next he again turns right and walks 10 meters. ఇక్కడ నిలబడుకుంటే రైట్ ఏమవుతుంది? ఇక్కడ నిలబడుకుంటే ఇది లెఫ్ట్ అవుతుంది, ఇది రైట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి 10 మీటర్స్ నడుస్తాడంట. అంటే ఈ లెంత్ ఈ లెంత్ సేమ్గా ఉంది. సో ఆబ్వియస్గా ఈ లెంత్ కూడా ఈ లెంత్కి మ్యాచ్ అవుతుంది. అంటే ఈ లెంత్ ఏమవుతుంది ఇక్కడ 5 మీటర్స్ అవుతుంది. And how far is he from his starting point? ఇక్కడ starting point S, starting point, ఇక్కడ ఎండింగ్ పాయింట్ ఈ. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత డిస్టెన్స్? సేమ్ ఇదే distance, that is 5 meters. 5 meters is the right answer. Next blood relations పైన simple one. Pointing to a woman Raj said. ఒక ఆడ వ్యక్తిని చూపిస్తూ రాజ్ ఇలా అన్నారంట. ఏమంటే she is the daughter of the only son of my grandfather అని. సో ఇలాంటివి ఇచ్చినప్పుడు ఎండ్ నుంచి చూసుకుంటూ రండి. ఇక్కడ చూడండి, my grand father చూడండి. My grand father అంటే ఎవరి grand father? Raj grand father. ఎవరి grandfather? Raj grandfather. Only son of my grandfather. నా గ్రాండ్ ఫాదర్కి ఓన్లీ సన్ అంటే ఎవరవుతారు? రాజ్కి నాన్న అవుతారు కదా, అంతే కదా. Only son of my grandfather, మా తాతకి ఓన్లీ కొడుకు, ఒకగానొక్క కొడుకు అంటే నథింగ్ బట్ రాజ్ ఫాదర్, వాళ్ళ నాన్న. So she is the daughter of that only son. వాళ్ళ నాన్నకి కూతురంట. అంటే ఆబ్వియస్గా ఏమవుతారు? రాజుకి ఏమవుతారు? రాజుకి ఆ ఉమెన్ ఏమవుతారు? సిస్టర్ అవుతారు, సిబ్లింగ్ సిస్టర్ అవుతారు. సో ఇది 10 క్వశ్చన్స్. సో టైం ఎక్కువైపోతుంది అని నేను 10 క్వశ్చన్సే చెప్తున్నాను. సో అది పార్ట్ 2లో ఇంకా వెరైటీ ఆఫ్ క్వశ్చన్స్, ఇంకా చాలా టాపిక్స్ ఉంది. ఒక్కొక్క షిఫ్ట్లో రకరకాల క్వశ్చన్స్ అడిగున్నారు. సో నాకు తెలిసినవన్నీ నేను కవర్ చేస్తున్నాను కూడా. సో పార్ట్ 2 కూడా ఇక్కడ రెడీగా ఉంది. సో పార్ట్ 2కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఆల్రెడీ కౌశలంకి రిలేటెడ్ చాలా వీడియోస్ నేను చేశాను, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్లేలిస్ట్లో చూడండి, కమెంట్ సెక్షన్లో ఇస్తాను నేను ఆ ప్లేలిస్ట్ని, మీరు అక్కడ చూసి నేర్చుకోండి. So thank you so much for watching till the end. All the very best. God bless you all. Jai Hind.